Tirupati film society వారు అలాగే తిరుమల Tirupati దేవస్థానం వారి సహకారంతో ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి జయంతి సందర్భంగా నిర్వహిస్తున్నటువంటి పాటల కార్యక్రమంలో భాగంగా పాల్గొనడానికి అనేక మంది గాయకులు, గాయనీమణులు వివిధ ప్రాంతాల నుంచి తరలివచ్చారు. వారి యొక్క అభిప్రాయాలన్నీ కూడా ఇప్పుడు మనం తెలుసుకున్నాం. అలాగే Tirupati కంటూ ఒక ప్రత్యేక స్థానం ఉంది. ఇక్కడ కూడా అనేక మంది గాయకులు, గాయనీమణులు ఉన్నారు. ప్రత్యేకించి Tirupati లో మనందరికీ సుపరిచితులు ఉదయభాస్కర్ గారు. వైపు వారు అన్నమాచార్య పాటలు పాడడంలోనూ, ఏ అనేక కచేరీల్లో వారు పాల్గొనడంలోనూ, అలాగే అనేక ఈవెంట్స్ కూడా వారు నిర్వహిస్తూ Tirupati ప్రజలందరికీ కూడా బాగా సుపరిచితులు. ఫేస్బుక్, యూట్యూబ్ ఇలాంటి వాళ్ళ కార్యక్రమాల్లో, సామాజిక మాధ్యమాల్లో కూడా వారు అనేక నిర్వహిస్తూ ఉంటారు. వారిని కూడా పలకరించేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఉదయభాస్కర్ గారు, మిమ్మల్ని ప్రత్యేకంగా Tirupati ప్రజలకు పరిచయం చేయాల్సిన అవసరం లేదు.
నమస్తే సార్.
అనేక పాటల ద్వారా మీ యొక్క ఫేస్ వాల్యూనే ఇక్కడ అందరికీ బాగా తెలుసు.
Thank you thank you sir.
Tirupati film society వారు నిర్వహించేటటువంటి కార్యక్రమంలో Tirupati వాసిగా మీరు కూడా ఇక్కడ పాల్గొనడం, మిగిలిన గాయకులు గాయనీమణులతో పాటు మీరు వేదికను పంచుకోవడం పట్ల మీ అనుభూతిని తెలియజేయండి.
చాలా సంతోషంగా ఉంది సార్. ఎందుకంటే Tirupati ప్రజలు ఇరవై ఐదు సంవత్సరాలుగా మ్యారేజ్లలో, వినాయక చవితి, శ్రీరామనవమి ఇలాంటి ఫెస్టివల్స్లో పాడి ఆ పారితోషికాలతో మేము కుటుంబాన్ని పోషించుకున్న కళాకారులు మేము. మరి Tirupati ప్రజలకు రుణపడి ఉన్నాము. కాబట్టి ఫిల్మ్ సొసైటీ వారు నాకు అవకాశం ఇచ్చారు, బాలసుబ్రహ్మణ్యం గారి పాటలు పాడే అవకాశం. వారికి చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇలాంటి కార్యక్రమాలు Tirupati లో తరువుగా సంస్థలు ఇంకా పెద్ద ఎత్తున చేయాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే బాలసుబ్రహ్మణ్యం గారు తెలుగు ప్రజలకే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఆయన చేసిన సేవలు సినీ పరిశ్రమకు ఎంతో గొప్ప విషయము. కాబట్టి బాలసుబ్రహ్మణ్యం గారి సంగీత విభావరి సంవత్సరానికి కనీసం ఒక నాలుగు ఐదు కార్యక్రమాలు జరుపుతూ ఔత్సాహిక కళాకారులను ప్రోత్సహించాలని నేను మనవి చేసుకుంటున్నాను. నాకు అవకాశం ఇచ్చిన ఫిల్మ్ సొసైటీ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, బాలసుబ్రహ్మణ్యం గారికి కూడా రుణపడి ఉన్నాము. పాడాలని ఉంది, పాడుతా తీయగా కార్యక్రమాల్లో నన్ను నా పొరపాటు సరిదిద్దుతూ నన్ను ప్రోత్సహించారు. వారికి కూడా ఆత్మశాంతి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నమస్కారం.
Tirupati లాంటి పుణ్యక్షేత్రంలో తిరుమల Tirupati దేవస్థానం వారు అనేక రకాలుగా కళాకారులకు అవకాశాలు కల్పిస్తున్నారు. మీరు అన్నమాచార్య ప్రాజెక్టులో కూడా అనేక పాటలు పాడుతుంటారు. ఇది కాకుండా ప్రైవేటుగా కూడా ఇప్పుడు తిరుపతి ఫిలిం సొసైటీ వారు కూడా కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమాలన్నీ నిరంతరం జరిగితే బాగుంటుందనేటటువంటి అభిప్రాయం కూడా మీరు వ్యక్తం చేశారు. వారి యొక్క ప్రోత్సాహంగా ప్రోత్సాహకరంగా ఉంటుంది ఇప్పుడు ఉండేటటువంటి గాయకులకి, గాయనీమణులకి అని చెప్పి.
ఎక్కువగా చదువు వైపే దృష్టి మళ్లించి ఈ పాటల వైపు ఎక్కువగా దృష్టి సారించలేకపోతున్నారు ఇప్పుడు ఉండేటటువంటి విద్యార్థులు. అందులో మనకి ఇక్కడ శ్రీ వెంకటేశ్వర సంగీతం మరియు నృత్య కళాశాల ఉంది. నేర్చుకోవాలనుకుంటున్నటువంటి వాళ్లకు వయసుతో సంబంధం లేకుండా కూడా ఈవినింగ్ కోర్సులు కూడా పెట్టి వాళ్ళు నేర్పిస్తున్నారు. అయినప్పటికీ ఉండేటటువంటి ప్రోత్సాహం ఇంకా ఎక్కువగా ఉంటే బాగుంటుందనేటటువంటి అభిప్రాయం ఉంది పాటల వైపు విద్యార్థులను. ఎందుకంటే నేటి బాలలే రేపటి ఉత్తమ పౌరులు, గాయకులు, గాయనులు, మనులు అనుకున్నా కూడా వారిని పాటల వైపు, సంగీతం వైపు ఆకర్షింపజేసే విధంగా ఏ విధమైనటువంటి కార్యక్రమాలు చేపడితే బాగుంటుంది? ఇక్కడ లోకల్ వ్యక్తిగా మీరేమనుకుంటారు?
సార్ మంచి ప్రశ్న వేశారు సార్. ఎందుకంటే సంగీత టీచర్స్ కార కానీ ఉద్యోగాలు ఇప్పుడు లేవు. ప్రతి స్కూల్లో సంగీతం టీచర్ అనేది కానీ గవర్నమెంట్ చేయగలిగితే తప్పకుండా ప్రతి ఇంట్లో సంగీతం నేర్చుకొని ఆ సబ్జెక్టు కూడా ఏ విధంగా అయితే మ్యాథ్స్, ఇంగ్లీషు, సైన్స్ ఎలా ఉందో సంగీతం అనేది కూడా ఇంతకుముందు ఉండేది. అలాగే టీటీడీ మ్యూజిక్ కాలేజీలో ఉంది, కానీ గవర్నమెంట్ కాలేజీలో కూడా అది ఏర్పాటు చేస్తే తప్పకుండా పిల్లల్లో ఆ సంగీత యొక్క ప్రాధాన్యత, సంగీత కళాకారులు కూడా మన ఆంధ్రప్రదేశ్లో రెడీ అయ్యేదానికి చక్కని మార్గం. అదే కాకుండా పాటల పోటీలు జరిపించడము, బాలు బాలసుబ్రహ్మణ్యం గారి, ఘంటసాల గారి ఇలాంటి పిల్లల్లో కొంచెం ప్రోత్సాహంగా బహుమతులు అవి ఏర్పాటు చేస్తే ఇంకా బాగుంటుందని నా అభిప్రాయం.
ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి జయంతి సందర్భంగా పాటల కార్యక్రమంలో మీరు కూడా పాటలు పాడుతున్నారు కాబట్టి ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి పాట ఉదయ భాస్కర్ నోట వినే అవకాశం కల్పిస్తారా?
తప్పకుండా తప్పకుండా సార్. పల్లవించవా నా గొంతులో, పల్లవి కావా నా పాటలు, పల్లవించవా నా గొంతులో, పల్లవి కావా నా పాటలు, ఇలాంటి ఎన్నో అద్భుతమైన బాలుగారి పాటలు. Thank you sir, thank you.
ధన్యవాదాలు సార్. చూసారుగా ఇవాళ మొత్తం మీద తిరుపతి ఫిలిం సొసైటీ వారు తిరుమల Tirupati దేవస్థానం వారి సహకారంతో నిర్వహిస్తున్న అంకితం నీకే అంకితం కార్యక్రమంలో భాగంగా అనేక మంది గాయకులు, గాయనీమణులు ఇవాళ Tirupati పుణ్యక్షేత్రానికి వచ్చేసి మహతీ కళాక్షేత్రంలో జూన్ పద్నాలుగు, పదహైదు రెండు రోజుల పాటు ఈ కార్యక్రమంలో పాల్గొని Tirupati ప్రేక్షకులను అలరిస్తున్నారు. ఆ పాల్గొన్నటువంటి గాయకులు, గాయనీమణుల మనోగతాన్ని కూడా ఇవాళ తెలుసుకున్నాం. ఇటువంటి అనేక కార్యక్రమాలు ఎప్పటికప్పుడు మీకు అందిస్తూ అనేక ప్రత్యక్ష ప్రసార కార్యక్రమాలను కూడా అందిస్తూ ఉంటుంది Tirupati city cable Krishnateja channel. ఈ కార్యక్రమాలన్నీ ఓవైపు ఛానల్లో ప్రసారం కావడంతో పాటు మరోవైపు యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, ఎక్స్ లాంటి సామాజిక మాధ్యమాల్లో కూడా ఎప్పటికప్పుడు నిరంతరాయంగా, సమాంతరంగా ఈ ప్రత్యక్ష ప్రసార కార్యక్రమాలన్నీ వీక్షించవచ్చు. ఇది ఇవాళ SITIFOCUS. రేపు మరో అంశంపై మళ్ళీ కలుద్దాం.